ఒకానొకప్పుడు పాతాళలింగం దగ్గర మళ్ళీ ఆ పాతాళలింగ దర్శనానికి ఏర్పాట్లు చేశారు. ఆ దేవాలయాన్ని అంతటినీ కూడా పునర్నిర్మాణం చేసి తమిళనాడు గవర్నర్ గారు దంపతులు కూడా వస్తున్నారు అని అన్నారు. ఎలాగో భగవాన్ రమణుల దర్శనానికి వస్తారని పెద్ద చలువ పందిళ్ళేశారు. మధ్యాహ్నం రెండున్నర గంటల వేళలో రమణ మహర్షి ఒక్కరే కూర్చుని ఉండేవారు. ఒకరోజు సూర్యనాగమ్మ గారు కొంచెం తొందరగా వచ్చారు. వచ్చి అక్కడ కూర్చుని ఆవిడ క్రోటన్ మొక్క మొక్క పక్కన కూర్చున్నారు. కూర్చుంటే ఆ రమణ మహర్షి చెంప కింద చెయ్యి పెట్టుకుని అలా చూస్తున్నారు. ఆయన దేన్ని చూస్తున్నారు అని ఆవిడ చూశారు. ఒక పెద్ద ఆకుపచ్చ పాము, అది చెట్టు తిరుగుడు పాము, అత్యంత విషపూరితమైనటువంటి పాము. అది తడిగా ఉన్న ఆ క్రోటన్ మొక్కల మొక్కలన్నిటి మీద తిరిగి పందిరెక్కి ఆ పందిరి కర్రల మీద చుట్టుకు పడుకుంది. ఈవిడ భగవాన్ పాము అన్నారు. అవును చూశాను, గత మూడు రోజులుగా వారు ఇలాగే వస్తూ ఉంటారు. ప్రతిరోజు రెండున్నరకు వస్తారు వారు, కొంతసేపు ఇక్కడ తిరుగుతారు, తిరిగి వారు వెళ్ళిపోతుంటారు, వారు ఏదో పని మీద వస్తుంటారు ఇక్కడికి, దేనికి వస్తున్నారు అన్నారు. ఆవిడ తెల్లబోయారు. తెల్లబోయి ఈలోగా ఆశ్రమానికి సంబంధించిన ఒక ఆయన వచ్చి, అవునమ్మా రోజు ఈయన వస్తారు, ఆ పాము వస్తుంది, జన్మ జన్మలెత్తినా మనకు ఆ మాట రమ్మన్నా రాదండి, అది అనుభవించిన వాడి గుండెల్లోంచే వస్తుంది. గురువు పక్కనుంటే మాత్రం గురువు సంస్కారం వచ్చేస్తుందా? అందుకని ఆయన చూడండి ఏమన్నారంటే, ఈ పాము వస్తోంది, ఈయనేమో రోజు దాన్ని చూస్తూ ఉంటారు, భగవాన్ పది మంది తిరిగే ప్రదేశం ఈ పాము తిరుగుతోందంటే పోన్లేవయ్యా వారు ఎందుకు వస్తున్నారో అంటారు అన్నారు. అంటే ఈవిడన్నారు సూర్యనాగమ్మ గారు, నాకేం భయం వెయ్యట్లేదు భగవాన్, ఎందుకంటే మీరు రోజు చెప్పిన మాటలు నేను వింటున్నాను, కానీ వారు చెప్పిన దాంట్లో కూడా సత్యం ఉంది, అందరూ మీ స్థాయిలో ఉండరుగా, వచ్చిన వాళ్ళు ఎవరైనా కంగారు పడి పాము పాము అంటే ఇబ్బంది కదా, అందుకని ఆ పాముని కొట్టేస్తే బాగుంటుంది అని ఈయన పూర్తి చేశాడు. వెంటనే రమణులు చూసి అన్నారు, అయ్యయ్యో ఎందుకండి అలా మాట్లాడతారు, ఎన్నాళ్ళు చూస్తారండి పైన ఉన్నటువంటి తిత్తిని, తిత్తులు వేరు కావచ్చండి, లోపల పదార్థాన్ని చూడండి, లోప వారిలో ఉన్న పదార్థం మనలో ఉన్న పదార్థం ఒక్కటే కదా, వారు ఏదో పాపం చల్లగా ఉందని వచ్చి వెళ్ళిపోతున్నారు, వారు ఎవరికి అపకారం చేశారు, వారిని ఎందుకు కొడతానంటారని అలా చూశారు. ఆ పాము వంక, ఆ పాము ఆయన వంక చూసింది. అది నిజమైన శక్తిపాతం, అది నిజమైనటువంటి అవగాహన. సర్వభూతముల యందున్నవాడు తనలో ఉన్న ఆత్మని అవతల ఉన్న ఆత్మని ఏకీకృతం చేస్తే ఈయన భావం దానికి అర్థం కావడం. మిమ్మల్ని కర్ర పెట్టి కొడితే నేను చూడలేను, కాబట్టి నేను ఇవాళ ఇక్కడికి వచ్చాను కాబట్టి సరిపోయింది, నేను రాకముందు గబుక్కుని ఎవరైనా మీకు అపకారం చేస్తే నేను తట్టుకోలేను, మీరు ఏమనుకోవద్దు, మీరు రాకండి అని ఆయన ఏమన్నారో తెలీదు. వెంటనే ఆ పాము జర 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 కిందకి దిగి వెనకాతల ఉన్నటువంటి కొండ అరణ్యంలోకి వెళ్ళిపోయింది. ఇంకెప్పుడు ఆ పాము రాలేదు.
ఎటువంటి ఏకాత్మ భావన ఎందుంటారో చూసారా? ఆశ్చర్యంగా ఉంటాయండి మహాత్ముల జీవితాలు.